అందరికీ నమస్కారం. నా పేరు Dr Vasanth kumar gourani. ముందుగా ఈరోజు బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అనేది ఇప్పుడు మనం చూసినట్టయితే ఉభయ గోదావరి జిల్లాల్లో విజృంభిస్తుంది. ఐదు లక్షల కోళ్ళ వరకు చనిపోయాయి అనేది ఈరోజు అది ఈరోజు వరకు న్యూస్. అంటే ఈ కోళ్ళు చనిపోతున్నది గత పదిహేను ఇరవై రోజుల నుంచి చనిపోతున్నా కనీసం అక్కడ ఎలా చనిపోతున్నాయి, దేనివల్ల, ఏ రోగ ఏ వ్యాధి వల్ల చనిపోతున్నాయి అనేది కూడా విశ్లేషించకుండా దాన్ని భూపాల్లోని కానీ పూణేకి పంపించకుండా ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నారు. కానీ ఈరోజు బాంబు లాంటి ఒక విషయాన్ని ఏదైతే ఉందో పూణే వాళ్ళు విడుదల చేశారు. అది bird flu H five N one and avian influenza అంటాం. మహారాష్ట్రాని అతలా కుతలం చేసేసి మొత్తం అది చేసింది. ఈరోజు మహారాష్ట్రలో చాలా చోట్లలో వైరస్ అనేది విజృంభిస్తుంది. దాంతోపాటు జీబీఎస్ గులియన్ బెరీ సిండ్రోమ్ అనేది కూడా విజృంభిస్తుంది అక్కడ. అదేవిధంగా కామారెడ్డి ప్రాంతంలో ఈ బర్డ్ ఫ్లూ అనేది కోళ్ళను చంపే చనిపోవడం జరిగింది. ఖమ్మంలో వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో అక్కడ కూడా బర్డ్ ఫ్లూ వచ్చి చనిపోతున్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఆలోచించాల్సింది ఏంటంటే ఈ బర్డ్ ఫ్లూ కూడా మందు ఉంది. బర్డ్స్ చనిపోకుండా మందు ఉంది. వైరస్ని, బర్డ్స్లో ఉండే వైరస్ని చంపే మందు ఉంది. అది యూజ్ చేసినట్టయితే ఈ బర్డ్స్ అనేది చనిపోకుండా ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ఇది టెస్ట్ చేసినా అక్కడ దాంట్లో నెగిటివ్ అనేది రావడం జరుగుతుంది. బర్డ్స్ చనిపోవు. సో రైతు కూడా సేఫ్గా ఉంటాడు. ఈ బర్డ్స్ అనేది ఎప్పుడైతే ఇన్ఫెక్ట్ అవుతున్నాయో నాటుకోళ్ళలో కూడా ఇన్ఫెక్ట్ అయ్యి చనిపోతున్నాయి అన్నారు. మనకు తెలుసు నాటుకోడి చాలా స్ట్రాంగ్గా ఉంటుందని. కాకులు చనిపోతున్నాయి, జూలో సింహాలు ఈ చికెన్ తిని చనిపోయాయి. అదేవిధంగా పెంగ్విన్స్, చాలా రకాలుగా చాలా యానిమల్స్ కూడా ఇన్ఫెక్ట్ అయ్యాయి. ముఖ్యంగా ఈ బర్డ్ ఫ్లూ ఏదైతే ఉందో హెచ్ ఫైవ్ ఎన్ వన్ ఎప్పుడైతే ఉందో రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో విజృంభిస్తుందో అవన్నీ కూడా ఈ బర్డ్ ఫ్లూ ఏదైతే ఆవులల్లో, బఫెస్ బఫెలో కూడా, గేదెలలో కూడా ఇన్ఫెక్ట్ అవుతుంది. ఇంతకుముందు ఒక స్ట్రెయిన్ ఉండే, ఇప్పుడు రెండో స్ట్రెయిన్ కూడా రావడం జరిగింది. మరి ఈ వైరస్ వచ్చినప్పుడు ఆవులే కానీ మనుషులే కానీ పక్షులు డెఫినెట్లీ వాళ్ళపై దాడి చేస్తుంది. దాడి చేసినప్పుడు బాడీలో ఏ విధంగా మనుషుల్లో చేస్తుంది అన్ని విధాలుగా పశువుల్లో కూడా చేస్తుంది. ఈ ఎప్పుడైతే ఈ వైరస్ ఏదైతే బాడీలో, పశువుల బాడీలో, ఈ ఆవులలో, గేదెలలో ఉన్నప్పుడు ఇదేంటి ఏమంటామంటే ప్రొడక్షన్ అనేది రాదు, మిల్క్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. దాంతోపాటు దానికి పిల్లలు పుట్టకపోవడము అలాంటి సమస్య కూడా రావచ్చు. రెండవది, ఈ పాలు తాగినట్టయితే, పచ్చి పాలు తాగినట్టయితే మనుషులకు కూడా రావచ్చు. లేకుంటే ఆ పచ్చి పాలు వేరే పశువులకి ఇచ్చిన ఆ పశువులు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఈరోజు అమెరికా అంతా కూడా అత అతలాకుతలమైంది. అక్కడ విజృంభిస్తుంది బర్డ్ ఫ్లూ. కోళ్ళు ఎక్కడ కోళ్ళు అనేది లేవు. అక్కడ అన్ని ఫామ్ ఫార్మ్స్ అన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఎన్ని రోజుల వరకు క్లోజ్ చేస్తారు అనేది దేవుడికి తెలుసు. అక్కడ ఎగ్ ఒక్కో గుడ్డు కాస్ట్ ఎనభై రూపాయలు. ఒక్క గుడ్డు కాస్ట్, డజన్ కాదు, ఒక్క గుడ్డు కాస్ట్ ఎనభై రూపాయలు. ఇప్పుడు మొన్న ఒక పది లక్షల గుడ్లు అక్కడ పది నిమిషాల్లో సేల్ అయిపోయాయి. అంటే ఆలోచించవచ్చు మనం ఏ విధంగా అమెరికాలో కూడా అంత శాస్ అక్కడ సైన్స్ సైన్స్ అనుకుంటూ చెప్పుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా ఒక మందు లేదు, ఒక వ్యాక్సిన్ లేదు అని చెప్పేసి రావడం జరిగింది. ఈరోజు వ్యాక్సిన్ వచ్చినా అని కూడా ఈ మరణాలు నుంచి కాపాడలేవు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వ్యాక్సిన్ అనేది ఈ ఇన్ఫ్లుయెంజా హెచ్ ఫైవ్ ఎన్ వన్కి డెవలప్ చేశారు, కానీ ఫలితం రాలేదు. రాబోయే రోజుల్లో ఇది ఒకటే మెడిసిన్ బర్డ్స్ని కాపాడుతుంది, రైతులను కాపాడుతుంది, చిరు చిరు వ్యాపారులు ఏదైతే గుడ్డు మీద బతికేటోళ్ళు వాళ్ళ వాళ్ళది కూడా కాపాడుతుంది. ఇక చికెన్ తింటూ చాలామంది రెస్టారెంట్లో కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ, హోటల్స్లో కానీ, ఇంకా మిగతా ఇతరత్ర ప్లేస్లో బిర్యానీ పాయింట్లు అని అమ్ముకుంటూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది సేఫ్ సైడ్గా బయటపడవచ్చు. దయచేసి ఈ వీడియోని కూడా అందరికి షేర్ చేయండి. స్పెషల్లీ ఆ రైతులకు షేర్ చేసే విధంగా చూడండి. సో that మీరు ఒక్కరి ప్రాణాలు కాదు, చాలా వేల కుటుంబ, లక్షల కోట్ల కుటుంబాలు ఈ చికెన్ పోల్ట్రీ ఫామ్ మీద ఆధారపడిన వాళ్ళందరికీ కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. Thank you.